వ్యవసాయ మోటార్లకు మీటర్ల ఇష్యూపై తెలంగాణ అసెంబ్లీ దద్దరిల్లిపోయింది. కేంద్రంతో చేసుకున్న ఒప్పందాలపై తేదీలతో సహా పక్కాగా డేటా ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్పై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగాయి. బడ్జెట్పై చర్చ సమయంలో వ్యవసాయ మోటార్లకు మీటర్లు, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు మీటర్ల అంశం ప్రస్తావనకొచ్చింది. కేంద్రం నుంచి 30,000 కోట్లు అప్పుగా తెచ్చుకునే వెసులుబాటు ఉన్నా కూడా మీటర్లను పెట్టలేదన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు.
కేంద్ర ప్రభుత్వం 30,000 కోట్ల రూపాయల అప్పు మాకు ఇస్తామన్నా బోరు బావుల కాడ మీటర్లు పెట్టము, మేము విద్యుత్ సంస్కరణలను ఒప్పుకోము అని సభానాయకుడిగా kcr గారు ఇక్కడ ఉండి చెప్పారు అని నేను చెప్పిన.
బీఆర్ఎస్ చేసిన కామెంట్స్ కు CM Revanth Reddy strong counter ఇచ్చారు. మోటార్లకు మీటర్లు పెట్టబోమంటూ ఇన్నాళ్లు బీఆర్ఎస్ ప్రజలను మోసం చేసిందన్నారు. 30,000 కోట్లు అప్పుగా తెచ్చుకునే వెసులుబాటు కూడా వదులుకున్నామని మభ్యపెట్టారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. 2017లో మోడీతో kcr ఒప్పందం చేసుకున్నట్టు సభలో ఆధారాలు బయటపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి.
డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర 100% మీటర్లు పెడితే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ ఎక్కడుంటాయి అధ్యక్ష? డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ కింద వ్యవసాయ కనెక్షన్స్ ఉండవా? వ్యవసాయానికి పోయే కాడ నరేంద్ర మోడీ గారు మీరు కలిసి 2017 జనవరి 14 నాడు, జనవరి 4 నాడు సంతకాలు పెట్టిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాలను ఒకవేళ అమలు చేయకపోతే, ఈ స్మార్ట్ మీటర్స్ బిగించకపోతే, ఈ అగ్రిమెంటును ఉల్లంఘించడమని కేంద్ర ప్రభుత్వము డిస్కామ్ల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మెడ మీద కత్తి వేలాడుతుంది. వీళ్ళు చేసిన దుర్మార్గమైన ఒప్పందాలు తెలంగాణ రాష్ట్రానికి గుదిబండగా మారి, ఆనాడు వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు సంతకాలు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ కనిపిరాలి. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెడితే రైతులు ఊరేస్తారని తెలిసి ఇవాళ మేము తిరగబడ్డాం. మేము 30,000 కోట్ల రూపాయలు తెచ్చుకోలేదు. ఎవరిని మభ్య పెడుతున్నారు అధ్యక్ష?
6 నెలల్లో డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ల వద్ద మీటర్లు బిగిస్తామని 2017 జనవరి 4వ తేదీన మాజీ సీఎం kcr కేంద్రంతో ఒప్పందం చేసుకున్నారని, ఈ ఎంఓయూపై అజయ్ మిశ్రా, రఘుమారెడ్డి, ఏ గోపాలరావు సైన్ చేసిన విషయానికి సంబంధించిన ఎంఓయూను రేవంత్ రెడ్డి సభ ముందుంచారు. ఇన్నాళ్లు ప్రజలను మోసం చేసిన kcr ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి. సభలో రేవంత్ రెడ్డి బయటపెట్టిన ఎంఓయూలో 2017 జూన్ 30 అంటే 6 నెలల్లోగా డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు మీటర్లు బిగిస్తామని ఉంది. అలాగే 2018 జూన్ 30లోగా ఫీడర్లకు మోటార్లు పెడతామని ఒప్పందం చేసుకున్నట్టుగా ఉంది. అలాగే 2018 డిసెంబర్ 31లోగా 500 యూనిట్ల విద్యుత్తు వాడే వినియోగదారుల వద్ద స్మార్ట్ మీటర్లు, 200 యూనిట్లు విద్యుత్తు వాడే వినియోగదారుల వద్ద 2019 డిసెంబర్ 31 లోపు మీటర్లు పెడతామని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఒప్పందం చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు అమలు చేయకపోతే, స్మార్ట్ మీటర్లను బిగించకపోతే ఈ ఒప్పందం ఉల్లంఘించినందుకు కేంద్ర ప్రభుత్వం డిస్కంల మీద చర్యలు తీసుకునే అవకాశముందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు మెడ మీద కత్తి వేళ్లాడుతోందన్నారు. అప్పుడు వాళ్లు వీళ్లు ప్రేమించుకున్నప్పుడు, సంతకాలు పెట్టుకున్నప్పుడు తెలంగాణ ప్రయోజనాలు కనిపించలేదు. కానీ ఎన్నికలు దగ్గరకొచ్చినప్పుడు రైతులు ఉరివేస్తారని తెలిసి ఆ విషయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం దాచిపెట్టిందని సభ దృష్టికి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
వ్యవసాయ పంప్ సెట్లకి ఏమైనా మీటర్లు పెడుతున్నాను? ఒక్క నిమిషం ఉండు ఉండు ఉండు. ఒక్క నిమిషం, ఒక్క ఆహా, మేము పెడతామని అని చెప్పామా మీకు? మేము పెడతామని ఎప్పుడు చెప్పలేదు కదా. మేము పెడతామని ఎప్పుడు చెప్పలేదు కదా. మీరు ఎందుకు అనవసరంగా చూపించేసి మీరు తల్లకిందులు తపస్సు చేసి ఇబ్బంది పెట్టినా మేము రైతులకి మీటర్లు పెట్టనే పెట్టం, పెట్టనే పెట్టం. రైతులకి మేము పవర్ ఇచ్చేది ఇస్తూనే ఉంటాం. మీరు అనవసరంగా మిస్గైడ్ చేసి ఇంకేదో మాట్లాడి చేయాలని ప్రయత్నం చేయబా.
మీటర్ల ఇష్యూపై సభలో మాటల యుద్ధం ఓ రేంజ్లో జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దుర్మార్గపు ఒప్పందాలతో విద్యుత్ సంస్థల మెడపై కత్తి వేళ్లాడుతోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇప్పటికైనా నిజాలు ఒప్పుకుని తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తోంది కాంగ్రెస్.